హాయ్ అండి, మీకు గుర్తుందా ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా మనకి డ్రెస్ మెటీరియల్ తోటి. దీని కింద వచ్చిన ప్యాంట్ వచ్చేసి టాప్ కుట్టానండి. ఇది వచ్చేసి టాప్ కోసం ఇచ్చారు వాళ్ళు, దీన్ని ఆలియా కట్ కుట్టాను. దీని కిందకి ప్యాంట్ ఇచ్చారు కదా, దీన్ని నేను ఇలాగే డిజైన్ చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి కింద పట్టీ దగ్గర ఒక రెండున్నర ఇంచులు తీసుకుని కట్ వర్క్ ఇచ్చాను. పైన వచ్చేసి మొత్తం కూడా పఫ్ లాగా ఇచ్చాను అనమాట. దీని కటింగ్ అయితే చూపిస్తాను, నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోయింది ఇదంతా కూడాని. దీని మీద మనము మంచిగా కలంకారీ ప్రింటెడ్తో ఉన్న బ్లాక్ కలర్ చున్నీ వేసుకుంటే లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మీరు కూడా ఒకసారి. కొంచెం హ్యాండ్ లూజ్గా ఉంది. ఫినిషింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో కట్ వర్క్ ఫినిషింగ్ అనేది. అది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. హ్యాండ్కి లైనింగ్ వేయలేదు, సో అందుకోసం రెండు మీటర్లు లైనింగ్ మాత్రమే తీసుకున్నాను. తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేస్తానండి. సగానికి ఫోల్డ్ చేసుకుని కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ అయితే చేశాను. మీకు కనిపిస్తుంది కదా, నేను చూపిస్తాను చూడండి. లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా చక్కగా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్ తప్ప మిగతాదంతా కూడా చక్కగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేశాను. ముందు సగానికి ఫోల్డ్ చేశాను, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డ్ చేసాను. చేసుకుని ఇలా సగానికి మార్కింగ్ వేసుకుని చక్కగా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ అనేది నాకు ఎడమ చేతి వైపుకు ఉందండి, రైట్ సైడ్ వైపుకి మొత్తం కూడా ఓపెన్ ఉంది. మళ్ళీ నా వైపుకి రెండు లేయర్స్ ఉన్న, అంటే కింద ఒక ఫోల్డింగ్ పైన ఒక ఫోల్డింగ్ ఉన్న రెండు ఫోల్డింగ్స్ అయితే ఉన్నాయి. నాకు ఆపోజిట్లో మొత్తం ఓపెనే ఉంది. అర్థమైంది కదా? అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. కింద చూడండి, కింద వచ్చేసి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎల్ స్కేల్ తీసుకుని కింద ఎడ్జెస్ అనేవి ఇప్పుడు మనం రెండు మీటర్లు తీసుకున్నాం కదా, వాళ్ళ హైట్ వచ్చేసి నలభై రెండు ఇంచులు తీయమన్నారు, కానీ అంత ఉండదండి. మనకి లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ కొంచెము పైకున్నా పర్లేదు, ఎందుకంటే మనకి ఆ క్లాత్ అనేది అంత ట్రాన్స్పరెంట్గా లేదు. కానీ ట్రాన్స్పరెంట్గా ఉంటే మాత్రం రెండు పావు మీటర్లు తీసుకోవాలి, ఎందుకంటే మనకి పన్నా అనేది ఎక్కువ ఉండదన్నమాట. హైట్ అయినా సరే సింక్ అయిపోతుంది కదా, అందుకుని. అంటే బ్యాక్ వచ్చేసి కొంచెం పైకి ఉంటుంది నెక్, మూడున్నర ఇంచులే బోట్ నెక్ టైప్ అనమాట. ఫ్రంట్ మాత్రం కొంచెం డీప్ ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నాను అనమాట. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు అనేది తీసేసేయండి. షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఇలా తీసేసేయండి. తీసేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను. మనకి ఇక్కడ మూడే మూడు కొలతలు కావాలి. హయ్యర్ చెస్ట్, తర్వాత వచ్చేసి నడుము లూజు, ఆ తర్వాత వచ్చేసి హిప్పు. డ్రెస్సులకి హిప్పు దగ్గర చాలా ఇంపార్టెంట్, కట్స్ వచ్చేది అనమాట. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు తీసుకున్నాను. ఇది బోట్ నెక్ టైప్ కాబట్టి మనకి షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. నెక్ వచ్చేసి మూడు ఇంచులు మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే front part neck deep neck కాబట్టి ఆరు ఇంచులు తీసుకుంటాను ఫ్రంట్ పార్ట్. నేను ఆల్రెడీ కటింగ్ వీడియో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాను నేను ఆల్రెడీ క్యాన్వాస్ తోటి. సో ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అయితే క్రాస్గా కట్ చేసినట్టే మార్కింగ్ వేసాను. తర్వాత కట్ చేసేస్తాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మనం చూసుకోవాలన్నమాట అప్పుడు మార్కింగ్ అనేది. చెస్ట్ వచ్చేసి పావు తక్కువ తొమ్మిది ఇంచులండి. చంక కింద తీసుకోవాలి. చెస్ట్ వచ్చేసి పావు తక్కువ తొమ్మిది ఇంచులు అనమాట. చంక దగ్గర తీసుకోవాలి. డౌన్ వచ్చేసి మనకి చంక డౌన్ వచ్చేసి నేనైతే ఏడు ఇంచులు తీసుకున్నానండి. ఏడు ఇంచులు తీసుకుని చూడాలన్నమాట మనకి చెస్ట్కి మ్యాచ్ అయిందా లేదా. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోండి ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా. నాకైతే వచ్చిందండి. సో ఇది అయిపోయిన తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఆరు ఇంచులు, బ్యాక్ పార్ట్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేయను, ఎందుకంటే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోలో పెట్టాను చూసారు కదా, కుట్టేటప్పుడు కట్ చేద్దామని చెప్పేసి. బ్యాక్ నెక్ అయితే కట్ చేసి నేనైతే పైపింగ్ వేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పద్నాలుగు ఇంచులుగా మార్కింగ్ వేసాను. అంటే అక్కడ నడుము దగ్గర పార్ట్ అనమాట. అక్కడ లూజ్ తీసుకోండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి లూజ్ తీసుకోండి. మూడే మూడు కొలతలండి. ఒకటి వచ్చేసి హయ్యర్ చెస్ట్, ఒకటి వచ్చేసి మనకి నడుము దగ్గర, ఇంకోటి వచ్చేసి హిప్ పార్ట్ అనమాట. హిప్ పార్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిహేడున్నరకి తీసుకోవాలన్నమాట. నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. మళ్ళీ లూజ్ ఎంత ఉంది నాకు, లూజ్ వచ్చేసి పాతొక పది ఇంచులు, ఖర్చులతో కలిపి పది ఇంచులు అనమాట. పది ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా, ఓకేనా. పది ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి, లేదంటే హిప్ దగ్గర పట్టేసిందంటే ఇంకా పనికిరాదండి ఇంకా టాప్ అనేది. ఇలా షేప్ అనేది తిప్పేసేయండి అంతే. మూడు కొలతలతో అయిపోయింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకుని ఇక్కడ దీంట్లోకి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పైన పది ఇంచులు ఇచ్చాం కదా, కింద ఒకటిన్నర ఇంచు ఎక్కువ ఇవ్వాలన్నమాట. గేరా దగ్గర పదకొండున్నర ఇంచులు అంతే, ఓకేనా. అయిపోయింది. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. కొంచెం స్కేల్ తోటి ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది అంతే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇదొక మార్కింగు, ఇదొక మార్కింగ్, చెస్ట్ దగ్గర ఒక మార్కింగ్ అంతే. అర్థమైంది కదా. ఇది వచ్చేసి చెస్ట్, ఇది వచ్చేసి నడుము, ఇది వచ్చేసేమో హిప్. హిప్ చాలా important. Hip height, hip loose చాలా చాలా ఇంపార్టెంట్. అది బ్లౌజ్ పాడైపోయిందంటే మాత్రం కష్టము. ఇలా చక్కగా ఎగస్ట్రా ఖర్చు కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. ఫుల్ లెంత్ మనకి ఫుల్ లెంత్ దీంట్లో రాదు, ఒరిజినల్ క్లాత్లో కట్ చేసుకోవాలి ఫుల్ ఫుల్ లెంత్ అనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను దేని దానికి సపరేట్గా తీసేసుకుని ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేయను, పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో, కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదనమాట, అర్థమైందా? ఇలా ఉంటుంది మార్కింగ్ అనేది చూడండి. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు నెక్ దగ్గర నెక్ దగ్గర ఫస్ట్ కట్ చేసేయండి.
అంటే నెక్ దగ్గర అంటే ఇది ఫోల్డింగ్ ఉంది కదా, అది కట్ చేసేస్తున్నాను అనమాట. ఎక్కడి వరకు కావాలో షోల్డర్ వరకు మాత్రమే కట్ చేశాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కాకుండా బ్యాక్ నెక్ కట్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి, షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా. ఇది వచ్చేసి మనకి చంక దగ్గర నడుము దగ్గర అనమాట. ఓకేనా? ఇలా చక్కగా క్రాస్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు పక్క నుంచి కొలుచుకోండి. నాకు మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కూడా క్రాస్గా కట్ చేసాను. బోట్ నెక్లు ఖచ్చితంగా క్రాస్ కట్ చేయాలి, లేదంటే ఫిట్టింగ్ రాదు. బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఒక చిన్న టక్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ క్యాన్వాస్తో కుట్టేటప్పుడు చూసుకోవచ్చు. ఈ షేప్ అని షేప్ అలా ఇస్తున్నాను కానీ నేను వేరే స్టార్ షేప్ ఇచ్చాను. ఇక చంక దగ్గర కూడా చిన్న టక్, కట్స్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా. మొత్తం కూడా చక్కగా కటింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఈ ఒరిజినల్ క్లాత్ కూడా సేమ్ అంతే, సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కైనా, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ కైనా. నేనైతే నేనైతే లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టుకున్నాను, ఎందుకంటే నా లెఫ్ట్ సైడ్ ఫోల్డింగ్ అనేది ఉందన్నమాట. ఫోల్డింగ్ ఉంటే నాకు హ్యాండ్స్ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లెంత్ ఇది ఎంత ఉందో అంతా పెట్టేశానండి, ఎందుకంటే వీళ్ళు కూడా అంతే ఉందన్నమాట. ఎంత ఉందో మొత్తం పెట్టేశాను. ఇలాగా పెట్టేసుకుని చెక్ చేసుకోండి. హైట్ ఇక్కడికి వచ్చింది, అయినా మనకి ఇంకా కావాలి, సరిపోదు, ఎందుకంటే ఖర్చులతో కలిపి కావాలి కదా, అందుకుని. ఇక చక్కగా ఇలాగా కొంచెం ఇక్కడ హెచ్చు తగులు ఉన్నాయి, అదొకటే కట్ చేస్తాను. కొంచెం క్రాస్ వచ్చిందనమాట. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. సో దీ ఇది కూడా అయిపోయింది. ఇలా పెట్టేసుకుని చక్కగా హైట్ చూసారా, హైట్ డిఫరెన్స్ ఎంత వచ్చిందో. మీకు అంత హైట్ కావాలంటే రెండు పావు మీటర్లు ఉండాలండి. రెండున్నర రెండు పావు డ్రెస్కి అయితే ఖచ్చితంగా రెండున్నర ఉండాలండి, లేదంటే డ్రెస్సుకి తగ్గట్టు మనకి రాదనమాట హైట్ అనేది. ఇప్పుడు నేనైతే కరెక్ట్గా కొంచెం ఖర్చు ఉంచుకుని మరీ కట్ చేస్తున్నాను. ఈ పక్కన మిగిలిందేమో హ్యాండ్స్. నేను చెప్పాను కదా హ్యాండ్ అనేది బుట్ట హ్యాండ్స్ వచ్చి కింద మనకి కట్ వర్క్ పట్టి వస్తుందని. దీనికోసం హ్యాండ్ వచ్చేసి పదించులు, పదించుల్లో కట్ వర్క్ కోసం నేను రెండున్నర ఇంచులు అయితే తీసేసాను అనమాట. తీసేస్తే ఏడున్నర ఇంచులు అయితే మనకి హ్యాండ్ హైట్, పట్టి ఏమో రెండున్నర. ఖర్చులు అన్నీ కలుపుకుని కట్ చేసుకోవాలి. చూపిస్తాను అది కూడా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. సో ఇప్పుడు నేనైతే ఫ్రంట్ పార్ట్ సపరేట్ చేసేసాను, ఎందుకంటే లోతు తీయాలి కదా ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు, అందుకని సపరేట్ తీసేసాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగ కొంచెం ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసాను. ఇలా చక్కగా ఇలా నీట్గా తీసేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి దీన్ని కూడా. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఓకేనా. దేని దానికి సపరేట్గా తీసేస్తాను. ఫ్రంట్ పార్ట్ సపరేటు, లోతు తీయాల్సిన అవసరం లేదండి. బుట్ట హ్యాండ్స్కి లోతుతో పని లేదు. కొంతమంది తీయొచ్చక్క అంటారు, కొంతమంది తీయక్కర్లేదు అంటారు. నేనైతే ఒక్కొక్కసారి తీస్తా, ఒక్కొక్కసారి తీయనండి. లోతుతో పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందండి, ఓకేనా. రెండో లేయర్ కూడా యాక్చువల్గా అయితే ఇదే లేయర్స్ తోటి, అంటే ఒకటే క్లాత్ తోటి టూ హ్యాండ్స్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. నాకు హైట్ అనేది ఏడున్నర ఇంచులు, ఖర్చులతో కలిపి ఎనిమిదిన్నర ఇంచులు దాకా రావాలి, కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి. సో అంత రాలేదనమాట. అందుకని మళ్ళీ ఇంకొక ఫో మళ్ళీ ఇంకొక లేయర్ ఉంటుంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్లో కట్ చేసిన లేయరు, బ్యాక్ పార్ట్లో కట్ చేసిన లేయర్ ఉంటుంది కదా, అది పెట్టేశాను అనమాట. అది పెట్టేసి కట్ చేశాను. ఇలా చూశాను, ఇంకొక ఫోల్డింగ్ వేసి క్లాత్ సేవ్ చేసుకోవచ్చు అని చూశాను, కానీ కుదరలేదు. హైట్ అనేది ఏడున్నర ఇంచులు, ఖర్చులతో కలిపి ఎనిమిదిన్నర రాలేదనమాట. ఒక ఆరున్నర ఇంచులు అలా వచ్చింది. మళ్ళీ ఎందుకు రిస్క్ అనిపించింది. చూసుకోవాలండి, క్లాతులు కూడా చూసుకుని చేసుకోవాలి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా మొత్తం కూడాని. కూర ఉన్న క్లాత్ ఉండకూడదు. అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఇది సరిపోలేదని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసాను అనమాట. పైన మళ్ళీ పఫ్ ఇవ్వాలి మనం, పఫ్ కోసం రెండు ఇంచులు తీసుకున్నాను, సో అందుకుని సరిపోలేదు. ఇప్పుడు రెండు ఏడున్నర ఇంచులు హైటు, పైన కొంచెం రెండు ఇంచులు పఫ్ ఇవ్వాలి కదా, అంటే ఏడున్నర ప్లస్ రెండున్నర తొమ్మిదిన్నర, ఖర్చుల కోసం ఒకటి పదిన్నర కావాలన్నమాట. సో సరిపోకపోయేసరికి ఇంకా నేను మళ్ళీ ఓపెన్ చేస్తాను అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఎప్పుడైనా సరే క్లాతులు ఉండే కొద్దీ మనకి కొత్త కొత్తగానే అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ అయ్యేసరికి కొంచెం ఆలోచించాలి, ఫటాఫట్ కట్ చేయడానికి కుదరదనమాట. ఇక్కడ చూడండి ఇలాగా ఫోల్డింగ్ వైపు పెట్టేసింది. ఇక్కడ కూడా కూర ఉంది, తీసేద్దాం. ఈ కూర ఉన్న క్లాత్లు ఉండకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి, కరెక్ట్గా పెట్టేసుకుని హైట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, ఎగస్ట్రా రెండు పఫ్ కోసం తీసుకున్నాను. ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
మొత్తం కూడాని. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హైట్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, పైన ఒక రెండు ఇంచులు కట్, అదే రెండు ఇంచులు పఫ్. అదేవిధంగా మన వైపు నుంచి ఐదు ఇంచులు ఎక్కువ తీసుకున్నాను. ఎందుకో తెలుసా? చంక డౌను మూడు పావు తీసుకున్నాను, ఎందుకంటే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా. మన వైపు నుంచి ఐదు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను, ఫ్రిల్స్ పెట్టాలి కదా మరి పట్టీ దగ్గర, అందుకుని ఇది వదిలేసుకుని మనం ఆర్మ్ లూజ్ని మా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇందులో క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే. చాలా సింపుల్. ఈ ఐదు ఇంచులు కాస్త ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అలా బుట్టలాగా రావడానికి పైన పఫ్ అనమాట. ఇలా నేను చూపించినట్టు కట్ చేసుకుని కింద పట్టీ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఆ పట్టీ కోసం కూడా నేను కట్ చేసుకున్నాను. రెండున్నర ఇంచులు పట్టీ రావాలంటే మూడున్నర ఇంచులకి కట్ చేసుకోవాలన్నమాట. అది వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకొని అదేవిధంగా ఇక్కడ కూడా చిన్న టక్కు, అదేవిధంగా మిడిల్లో కూడా ఒక చిన్న టక్, ఇక్కడ కూడా చిన్న టక్, ఇవన్నీ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ కావాలి, ఒరిజినల్ క్లాత్ కూడా పట్టీ కోసం కావాలి. లైనింగ్ క్లాత్కి క్యాన్వాస్ని జాయిన్ చేసేసుకుని ఇంకా మన హ్యాండ్ లూజ్ దగ్గర అటాచ్ చేసుకోవాలి. అది నీకు మీకు రేపు వీడియోలో వస్తుంది, ఓకేనా? ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి పది ఇంచులు, అంటే దాంట్లో సగం ఐదు ఇంచులు, ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఐదు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఏడు ఇంచులు అయితే సరిపోతుందండి. ఏడు లేదంటే ఏడున్నర, పోనీలు అటు ఇటు అవుతుందని చెప్పి అనుకుంటే కనుక ఏడున్నర ఇంచులు తీసుకోండి. సో నేనైతే ఏడున్నర ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. ఖర్చులతో కలిపి మూడున్నర ఇంచులు తీసుకున్నాను హైటు. ఇక్కడ ఐదు ఇంచులు హ్యాండ్ లూజు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండున్నర ఇంచులు. మరి హైట్ వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్ అండి, ఓకేనా? లైనింగ్ క్లాత్ మళ్ళీ కట్ చేస్తాను. హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసుకుని రెండున్నర ఇంచులు, మళ్ళీ పైన ఖర్చులు, మొత్తానికి నాకు మూడు ఇంచులు మూడున్నర ఇంచులు వచ్చింది. ఒక ఇంచు ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు. ఎంత ఖర్చులు తీసుకోవాలో మీకు అర్థం కాకపోతే నేను చూపించినట్టు ఇలా పైన ఖర్చులు కింద ఖర్చులు అలా పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సేమ్ ఇలాగే లైనింగ్ క్లాత్ కూడా కటింగ్ చేసుకున్నాను అనమాట. ఇది లైనింగ్ క్లాత్ పక్కకి మిగిలింది కదా, ఇదనమాట. దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని, ఇది ఇంకొక లేయర్ అండి, సారీ, ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్కి, ఒక హ్యాండ్ కట్ చేశాను కదా, ఇది ఇంకొక హ్యాండ్. ఇలాగా ఇలా పెట్టేసుకుని చక్కగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్, లైనింగ్ క్లాత్ కూడా సేమ్ అంతే. లైనింగ్ క్లాత్ కూడా చక్కగా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా? Thank you.